ఇప్పుడున్నటువంటి కాలంలో భారతదేశంలో మహిళల పట్ల జరుగుతున్నటువంటి అరాచ్మెంట్స్, అరాచకాలు జరుగుతున్నటువంటి విధి విధానాన్ని బాగా గమనించి మహిళల హక్కులకు, మహిళల కొరకు విద్య అనేది అవసరం అని చెప్పి ఆమె దృఢ సంకల్పంతో భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఎదిగింది. ఎదిగి ఆమె కష్టపడి చేసి ఈరోజు ఆమె ఆ- ఆ టైం లోపల కూడా కొంతమంది కొన్ని పాఠశాలలు కూడా ఏర్పాటు చేసి బ- చాలామంది మహిళలను విద్యాపరంగా ఆమె అభివృద్ధి చేయడం జరిగింది, ఎదిగించడం జరిగింది. సో నేను ఏమంటున్నానంటే, ఈరోజు భారతదేశం వే- వే- వ్యాప్తంగా మహాత్మా జో మహాత్మా సావిత్రిబాయి పూలే యొక్క జీవిత చరిత్ర చదవాలి. మహిళలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళ యొక్క ఘట్టాలను మనం తీసుకొని ప్రజలకు తీసుకుపోవాలి. ఇంతవరకు సావిత్రిబాయి పూలే అంటే ఏంది అన్నటువంటి విషయము ఇప్పుడు మహిళలలో చాలామందికి తెలియదు. పర్సంటేజ్ చూసుకుంటే కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఏమో కూడా తెలియదు. కాబట్టి ఇలాంటి ఉద్యమకారులను మనం ఖచ్చితంగా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మేము ఏమంటున్నామంటే, ఇంకా ఆమె ఘట్టాలు చెప్పాలంటే అది సరిపోదు, దినమంతా కూడా చెప్పినా కూడా సరిపోదు. అయినప్పటికీ కూడా మేము కరి తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలో మన మ- మ- కరీంనగర్ పట్టణం లోపల ఇక్కడ మన ఉమెన్స్ కాలేజు ఏర్పాటు చేయడం జరిగింది. ఉమెన్స్ కాలేజ్ నడుస్తున్నటువంటి ఏదైతే ఉందో దానికి సావిత్రిబాయి పూలే పేరు పెట్టాలని ఈరోజు మేము కలెక్టర్ మేడం గారికి రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ భీమ్ ఆర్మీ, తెలంగాణ రిజిస్టర్డ్ భీమ్ ఆర్మీ వైస్ ప్రెసిడెంట్గా నేను ఆ, చెప్తా ఉన్నాను ఈ విషయం. కాబట్టి నా పేరు బోయినపల్లి చంద్రయ్య, భీమ్ ఆర్మీ వైస్ ప్రెసిడెంట్ స్టేట్ సంఘం రాష్ట్ర కార్యదర్శి బోయినపల్లి మన గోసికి శంకర్, ఆ, మన ఆ, మన ఇది మన గాలిపల్లి సంపత్ జిల్లా ఉపాధ్యక్షుడు, మన మక్కెనపల్లి మన దేవరాజ్, మన సంపద, మన బంతడుపుల సంపద అన్న, బూత్కూరి కాంతమ్మ కాంతమ్మ అందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది.